ఆదికాండము పన్నెండో అధ్యాయము ఒకటో వచనంలో ఆశీర్వదించునని అబ్రహాంతో అన్నాడు. ఏంటో తెలుసా? నిన్ను దే నిన్ను ఆశీర్వదిస్తాను, అదేవిధంగా నీ ఒక్కని ద్వారా. అబ్రహాంకు దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, నీ ఒక్కని ద్వారా సమస్త భూమి మీద సమస్త వంశములు, భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడతాయంట. దేవుడు అబ్రహాంను ఎన్నుకోగల కారణం ఏంటి అంటే, ఒక్కని ద్వారా. అంటే అప్పటి వరకు ఈ అబ్రహాం యొక్క పితరులు ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళు సూర్యచంద్ర నక్షత్రాలను పూజించేవారు. లైక్ ఇప్పుడే ఎవరైతే మనము ముస్లిమ్స్ అని పిలబడుతున్నారో, మీరు ఎప్పుడైనా గమనిస్తే వాళ్ళకి ఓన్లీ ఒక ఎక్కడ విగ్రహం కనబడదు, ఎక్కడ ఫోటో కనబడదు, కానీ ఒక ఆకారం ఉంటుంది, మూన్ ఆకారం. ఓకే, వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ మూన్ని పూజించేవారు, ఆ మూన్ని పెట్టి కొలిసేవారు. సో అందుకని వాళ్ళు ఒక ఆకారంలో మీరు చూస్తారు, ఇట్లా మూన్ ఉంటుంది, హాఫ్ మూన్ ఉంటుంది. సో ఆ విధంగా అబ్రహాం యొక్క పితరులు ఆరాధించేవారు దేవుని. కానీ అబ్రహామును దేవుడు స్వయాన పిలుచుకున్నాడు. ఎందుకు అంటే భూమి యొక్క సమస్త వంశములు ఆయన ద్వారా ఆశీర్వదించబడాలి అని దేవుడు ఏర్పరచుకున్న యొక్క వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే హీఈస్ అబ్రహాం. ఓకేనా? అంటే ఒక జనాంగంగా, ఒక జనాంగ ప్రత్యేకింపబడిన అప్పటి వరకు అబ్రహాం సంతానం వరకు అనేక మంది దేవుని మర్చిపోయి వారి యొక్క ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. కాబట్టి దేవుడు ఒక జనాంగాన్ని ఏర్పాటు చేయాలనుకొని అబ్రహాంను పిలుచుకున్నాడు. అందుకని భూమి యొక్క సమస్త వంశములు నీ అందు ఆశీర్వదించబడును అని దేవుడు వాగ్దానం చేశాడు. సో మనం ఏ చోట ఉంటే ఆ చోట ఆ ప్రాంతం అంతా కూడా మన ద్వారా ఆశీర్వదింపబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకని ఈ భూమి మీద నువ్వు ఏ స్థితిలో పుట్టావో, ఏ స్థితిలో ఏ యొక్క ప్రాంతంలో నువ్వు జన్మించావో ఆ ప్రాంతం ద్వారా దేవుడు నీ ద్వారా అక్కడ ఉన్న చుట్టూ ప్రక్కల ఉన్న జనాలను కానీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతంలో కానీ దేవుడు ఆశీర్వదించబడాలనుకుంటున్నాడు. ఒకవేళ నువ్వు రెడీగా ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదమును, దేవుని యొక్క మొట్టమొదటి నువ్వు పొందుకొని నీ ఆశీర్వాదం ఇతరులకు రావాలి అంటే, సో నువ్వు నమ్మి విశ్వసించి దేవుని ఆరాధించాలని, దేవుని మహిమపరచాలని కోరుకుంటున్నాను. So thank you so much and God bless you and don't forget to subscribe. Thank you. Bye.